దేవుడి పిల్లలైనటువంటి నా సహోదరులారా, సహోదరుడి, ప్రియ తల్లి, ప్రియ సహోదరుడా, ఈరోజు మేము ముందుకు రావడానికి కారణం ఏంటంటే, మన పరిశుద్ధాత్మ గల తండ్రి నాకు చిన్న తలంపుగా తలించి ఉన్నారు. ఆ తలంపును మీతో పంచుకోవడానికి ఈ బల్లారాధన కార్యక్రమం మొదటి ఆరు ఆదివారం రోజున నేను మీ ముందుకు రావడానికి ఇష్టపడతా ఉన్నా. ఆయన నామంలో మీ అందరికీ మహిమ కలుగును గాక. మనం చదువుతున్న మాట లేఖన గ్రంథంలో మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము చూస్తే ఆయన చెప్తున్నాడు ఏమంటే, నేను మీతో చెప్పినది ఏమనగా, ఎంత మాత్రము ఒట్టు పె పెట్టుకొనవద్దు, ఆకాశము తోడని వద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తల తోడని పెట్టుకు ఒట్టు పెట్టుకొనవద్దు. నీవు ఒక వెంట్రుకైనను తెలుపుగా కానీ నలుపు కానీ చేయలేవు. మీ మాట అవునంటే అవును, కాదంటే కానీ ఉండవలనని. వీటికి మించినది దుష్టు నుండి పుట్టినది. కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపగా నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంపకుండా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యం చేసి నీ అంగి తీసుకుని ఎడల వానికి నీ వస్త్రము కూడా విచ్చివేయము. ప్రభువైన యెహోవా ఇచ్చిన వాక్యాన్ని దీవించును గాక. మనం చదువుతున్న వాక్యం గ్రంథంలో పరిశుద్ధమైన యెహోవా వారు మత్తయి సువార్తలో చదివిన మాటలు బట్టి మనం ధ్యానించుకుంటే మనకు ఒక విషయం తెలుస్తుంది. కింద ఉన్న భూమి ఎందు కానీ పైన ఉన్న ఆకాశం అందు కానీ మీ తప్ప మరొక వేరొక దేవుడు మీకు ఉండకూడదని చెప్పారు. ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారం మనం ఎట్లా ఉండాలంటే, తప్పుగా మనం ఎవరి గంటలో కూడా మనం ఒట్టు పెట్టుకొనవద్దు. ఎవరికైనా మనం డబ్బులు తీసుకొని కొంత సహాయం చేయాలని, లేదా అప్పు తీసుకొని నేను ఇస్తాను నమ్మవా, నా మీద నమ్మకం లేదా, నా మీద ఒట్టు, లేదా నువ్వు ఆ పని చేయకో, చేసిన ఎడల నాకు నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నా మీద ఒట్టు అని చెప్పే మాటలు మనం ఎంత మాత్రమూ మాట్లాడకూడదు. దేవుడు కింద తన పాదపీఠమని పెట్టి ఉన్నాడు. కింద భూమి అందు కానీ కింద భూమి అందు కానీ ఒట్టు కానీ, ఆకాశం ముందు కానీ ఒట్టు కానీ, తల ఎందు ఒట్టు కానీ, దేవుని నామంలో మనం ఆ మాటల్ని మాట్లాడడానికి ఆయన ఇష్టపడడానికి లేకుండా వాక్య లేఖనంలో లిఖించబడిన మాటలు చెప్పిన ఆయన రాసి ఉన్నారు. కనుక మనము తల మీద ఒట్టు పెట్టుకోనుకోవద్దని నాలో తలంచిన ఆలోచన బట్టి మీ ముందు మాట్లాడడానికి నేను వచ్చి ఉన్నాను. కనుక మనం చదివిన వాక్యం గ్రంథం చెప్పున లేఖనం చెప్పున ఎంత మాత్రము ఏ ఇబ్బంది అయినను దేవుని విషయమందు ఆయన మాట నమ్మిక ఉంచి ఒట్టు పెనం పెట్టుకోవద్దని మీకు తెలియస్తున్నాను. ప్రియ తండ్రి, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనం చిన్న చిన్న విషయాలకే ఒట్టుల వరకు వెళితే దేవుని మాటలు మనం ఎలా గైకుంటాం? ఈ భూలోకమైన సంబంధమైన విషయాల కోసం మనం ఎంత వ్యాజ్యమాడినా, ఎంత ఆకర్షితమైనా కూడా దేవుని నామంలో మనం ఎంతో మెప్పొందుదుము. అందుకనే ప్రియ తల్లి, ప్రియ సహోదరుడు, మీరు తెలుసుకుంటారని ఆయన నామం పట్ల ఒట్టు పెట్టవనొద్దే మాట ఆయన రాసి ఉన్నారు. కనుక మనం ఈరోజు బల్లారాధన కార్యక్రమంలో వెళ్ళే విషయంలో కానీ, లేదా వేరే ఎవరి దగ్గర విషయంలో కానీ మనం ఎంత మాత్రము దేవుని యందు లేదా తన యందు నమ్మకం లేదని ఒట్టు పెట్టిన మాట మాట అనే మాటను ఒట్టు పెన పెట్టుకోవద్దనే మాట మీకు తెలియజేస్తూ ఉన్నా. ఈ చిన్ని మాటలని పరిశుద్ధాత్మ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.